ఉమ్మడి కరీంనగర్ జిల్లా మరి కోటగిరి భూమయ్య గౌడ్ గారిని ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మరి గౌడ ఐక్య సాధన సమితిలో వారిని నియమించడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో గౌడ హక్కుల కోసం కావచ్చు, గౌడ ముద్దు బిడ్డల కోసం కావచ్చు, ఎందుకంటే జరుగుతున్నటువంటి ఒక అన్యాయాల గురించి కావచ్చు, వారు చేస్తున్నటువంటి ఒక దాని గురించి వాళ్ళు ఏంటంటే ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారిని ఉమ్మడి జిల్లాకి ఇందులో పాల్గొన్నవారు చందుగౌడ్ గారు, మరి అలాగే మూర్తిగౌడ్ గారు, నర్సయ్య గౌడ్ గారు తదితరులు ఇంకా పాల్గొని, రమేష్ గౌడ్ గారు మరి పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి, మరి రేపు రానున్న రోజుల్లో మనకు మార్చిలో మరి పెద్ద ఎత్తున గౌడ మహాసభ ఉంది కాబట్టి ఈ యొక్క సాధన సమితిని మరి సాధించుకోవడానికి మన యొక్క బలగాన్ని మనం ముందుకు తీసుకురావడానికి మీరు ప్రతి ఒక్కరూ శాయశక్తులా కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ వారికి ఈరోజు వారికి మేము ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా వీళ్ళను నియమించడం జరిగింది కాబట్టి వారిని నేను అభినందనిస్తూ మరి వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి అలాగే రాష్ట్ర కమిటీ తరపున మరి మా తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇక ముందు మనకేందంటే ఎక్కడైనా సమస్యలు ఉండే ఉన్నాయి, ఆ సమస్యలపైన పోరాడేవారు తక్కువైపోయింది. ఎందుకంటే ఎవరికి వాళ్ళే యమునా తీరం అన్నట్టు మన గౌడ కులాన్ని మనం ఇప్పుడు ముందుకు తీసుకొని ఇవాళ దీని యొక్క ఐక్య సాధన సమితి ద్వారా ప్రతి ఒక్కరిని ఇలా తీసుకొని మరి వాళ్ళు కూడా ఒక రానున్న రోజుల్లో సర్దార్ సర్వాయి పాపన్నలాగా వీళ్ళు కూడా ముందుకు వస్తారని చెప్పి కోరుకుంటూ వాళ్ళందరినీ కూడా మేము మరి ఇవాళ అందరిని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లా జిల్లాకు మరి ఒక రాష్ట్ర స్థాయిలో కూడా మరి పెద్ద ఎత్తున మరి బ్రహ్మాండంగా గౌడులు కూడా కదలడం జరిగింది. ఎందుకంటే మొన్నటికి మొన్న జరిగినప్పుడు కూడా మనం మహబూబ్ నగర్ కావచ్చు, ఇక్కడ కావచ్చు, అక్కడ మనం ఇప్పుడు సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణలో కూడా పాల్గొని ఆ రోజు కూడా అక్కడ విజయవంతం చేయడం జరిగింది. మొన్న క్యాలెండర్ ఆవిష్కరణలో కూడా మరి మన గౌడ పెద్దలు కూడా వచ్చి మరి ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. అలాగే మళ్ళీ వీళ్ళు కూడా రేపు రాబోయే రోజుల్లో మరి మనకు మార్చిలో పెద్ద ఎత్తున మనది గౌడ సభ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి కంకణ బద్దలై ప్రతి ఒక్కరిని వెలికి తీస్తూ పేద అని లేకుండా వీళ్ళందరూ ఐకమత్యంతో ఉండి ఐక్య సాధన సమితి మరి ముందుకు తీసుకొస్తారని చెప్పి వీళ్ళందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం.